నీ కొరకు క్రీస్తు, నీ కొరకు క్రీస్తు.
ఒకసారి అండి, నేను కొంతకాలము ప్రార్థనలో గడుపుతూ ఉన్నా. ఆ ప్రార్థనలో గడిపేటప్పుడు ఈ పేతురు రాసినటువంటి మొదటి పత్రిక ఒకటో అధ్యాయంలో నేను చదువుకుంటూ పోతున్నప్పుడు ఇక్కడికి వచ్చా, ఈ పదమూడు పదహారు. ఆ తర్వాత ఈ రెండవ అధ్యాయంలో ఇంకొక దగ్గర ఇంకొక మాట రాయబడింది. అదేంటి అంటే అండి, వేషధారణను, అసూయను, సమస్తమైన దూషణ మాటలు మాని, ఆ తర్వాత పైన సమస్తమైనటువంటి దుష్టత్వమును, సమస్తమైనటువంటి కపటమును. అసూయ మత్సరం అంటే ఏంటి అంటే, ఇతరులకి ఏదైనా కలిగి ఉంటే దాన్ని చూసి నాకు లేదే అని చెప్పి బాధపడుతూ, వారిని చూసి అది నాకు లేదే అని చెప్పి బాధపడుతూ వారిని గురించి తక్కువగా అనుకోవడం, నాకు లేదు అని చెప్పి బాధపడడం అసూయ మత్సరం కింద వస్తాయి. ఒకరికి కలిగినటువంటి ఆస్తిని గురించి, ఒకరికి కలిగినటువంటి పేరును గురించి, ఒకరికి కలిగినటువంటి మంచి పరిస్థితులను గురించి నువ్వు వ్యసన పడుతూ ఉంటే లోపల మత్సరం అవుతుంది. మత్సర పడుతున్నావు, వాడు బాగున్నాడు, వాడి మధ్య కారు కొన్నాడు, వాడి మధ్య ఇల్లు కట్టించాడు, వాడికి నాకంటే ఎక్కువ పేరుంది, వాడికి నాకంటే ఎక్కువ డబ్బులు, ఎంత మత్సరం అని ఆలోచించుకుంటూ ఉంటావు చూసావా, అది మత్సరం. దాన్ని చూసి ఆలోచించుకొని అసూయ పడతావు, అయ్యే నాకు లేదే నాకు లేదే, అది అసూయ. ఈ అసూయ, మత్సరము, కపటము, నోట్లో నుంచి అబద్ధపు మాటలు చాలా సునాయాసంగా, నీళ్లు తాగినంత సునాయాసంగా మన నోట్లో నుంచి వచ్చేటటువంటి అబద్ధాలు ఉన్నాయి చూసావా. దూషణ మాటలు, అబద్ధాలు, పలుకులు అనేటటువంటివి ఇవన్నీ కూడా అండి నిన్నేం చేస్తాయంటే అపవిత్రపరుస్తాయి. ఏం చేస్తాయి? అపవిత్రపరుస్తాయి. నేను పట్టుబట్టి కష్టపడి నేను ఒక ఏడు దినాలు ఉపవాస ప్రార్థన ఉండొచ్చు, ఇరవై ఒక్క దినాలు ఉపవాస ప్రార్థన ఉండొచ్చు, నలభై దినాలు ఉండొచ్చు. విషయం ఏంటి అంటే నా హృదయంతో నేను పోరాడాల. ఉపవాసం ఉండడం సులువే. పొద్దున టిఫిన్ మానేస్తా, మధ్యాహ్నం అన్నం మానేస్తా, సాయంత్రం ఎప్పుడో ఆరు గంటలకు పోయి నేను భోజనం చేస్తా. కానీ నా హృదయంతో పోరాడడం అనేటటువంటిది నేను చేయను. నా దృష్టి అంతా ఏంటి? పొద్దున్న టిఫిన్ మానేసేనా లేదా, మధ్యాహ్నం అన్నం తినకుండా మానేసేనా లేదా, ఉపవాసం చేశానా లేదా, దీని మీదే నా దృష్టి. అది తప్పు అని చెప్పి నేను చెప్పడం లేదు. ఉపవాసం చేయాలి. యేసుప్రభు ఉపవాసం ఉన్నాడు, పౌలు ఉపవాసం ఉన్నాడు, మోషే ఉపవాసం ఉన్నాడు, దానియేలు ఉపవాసం ఉన్నాడు. ఉపవాసం తప్పని చెప్పి నేను చెప్పడం లేదు. విషయం ఏంటి అంటే ఆ ఉపవాసము మాత్రమే నిన్ను దేవుడి సన్నిధిలో బలమైనటువంటి వ్యక్తిగా, శక్తివంతమైనటువంటి వ్యక్తిగా, ఆశీర్వాదాలు దీవెనలు పొందేటటువంటి వ్యక్తిగా చేయలేదు. నీ యొక్క హృదయంతో నువ్వు పోరాడాల, అందులో ఉండేటటువంటి వాటిని నువ్వు హ్యాండిల్ చేయాల. అసూయ మాస్టర్. సో నేను ఆ ప్రార్థన చేసేటప్పుడు ఆ వాక్యం దగ్గరకు వచ్చినప్పుడు నేనేమనుకున్నానంటే అండి, నేను దేవుడి దగ్గరికి వెళ్ళి, అయ్యా నా జీవితంలో అసూయ ఉంది, దేవుడితో నేను ఒప్పుకున్నటువంటి మాట, అయ్యా నా జీవితంలో అసూయ ఉంది, అయ్యా నా జీవితంలో మత్సరం ఉంది, అయ్యా నా జీవితంలో కపటం ఉంది. ఈ ప్రార్థన నేను రక్షణ పొందిన చాలా సంవత్సరాల తర్వాత చేసిన మాట విషయం అండి. కపటం ఉంది, నాలో వేషధారణ ఉంది. నీ పరిశుద్ధమైనటువంటి కళ్ళతో చూసేటప్పుడు ఇవన్నీ కూడా స్పష్టంగా నీకు కనిపిస్తాయి. నేను ఒప్పుకుంటున్నా, నాలో అసూయ ఉంది దేవా, నాలో మత్సరం ఉంది దేవా, నాలో కపటం ఉంది, వేషధారణ ఉంది దేవా అని చెప్పి దేవుడి దగ్గర ప్రార్థన చేస్తూ, అయ్యా ఈ మత్సరం నుంచి నన్ను విడిపించు, ఈ కపటం నుంచి నన్ను విడిపించు, ఈ అసూయ నుంచి నన్ను విడిపించు. ఇదేమి జారత్వం కాదండి అసూయ అనేటటువంటిది, వ్యభిచారం కాదు, దొంగతనం కాదు, నరహత్య కాదు, వేరే ఆస్తిని దొంగిలించడం కాదు. ఈ అసూయ నుంచి, ఈ మత్సరం నుంచి, ఈ వేషధారణ నుంచి, వీటి నుంచి నన్ను విడిపించు, ఇవి నాలో ఉన్నాయి అని చెప్పి దేవుడి సన్నిధిలో ఒప్పుకుంటూ ప్రార్థన చేయడం మొదలుపెట్టానండి. ఆ విధంగా ప్రార్థన చేస్తూ కళ్ళు మూసుకున్నప్పుడు దేవుడు అకస్మాత్తుగా దేవుడు ఒక మంచి దర్శనాన్ని నాకు ఇచ్చాడు. ఈ ప్రార్థన చేసేటప్పుడు దేవుడి సన్నిధిలో ఈ విధంగా నాలో ఉందయ్యా, నా జీవితంలో ఉందని చెప్పి ఒప్పుకున్నప్పుడు, ప్రార్థన చేసేటప్పుడు సడన్గా నేను కళ్ళు మూసుకునే ప్రార్థన చేస్తున్నా, దేవుడు మనకు మన అందరికి కూడా ఆత్మీయ నేత్రాలు అనేవి ఉంటాయి. ఈ కళ్ళు మాత్రమే కాదు, దేవుడు మనకు మనోనేత్రాలు కూడా ఇచ్చాడు. కొన్నిసార్లు ఏం చేస్తాడంటే దేవుడు ఆ కళ్ళని తెరుస్తాడు. తెరిచినప్పుడు నీకు దర్శనాలు అనేటటువంటివి కలుగుతాయి. దేవుడు నీతోటి దర్శనాల ద్వారా మాట్లాడతాడు, కొన్నిసార్లు కళల ద్వారా మాట్లాడతాడు, కొన్నిసార్లు స్వరమిచ్చి మాట్లాడతాడు, కొన్నిసార్లు ప్రత్యేకమైనటువంటి పరిస్థితుల ద్వారా మాట్లాడతాడు. దేవుడు ఎప్పుడు కూడా ఈ బైబిల్లో కనిపించేటటువంటి దేవుడు మాట్లాడేటటువంటి దేవుడు.
మాట్లాడేటటువంటి దేవుడు. కేవలము మోషేతో మాత్రమే ఆయన మాట్లాడలే, యిర్మీయా ప్రవక్తతో మాత్రమే ఆయన మాట్లాడలే, యెషయా ప్రవక్తతో మాత్రమే ఆయన మాట్లాడలే. ఈ దినమున ఆయన నీతోటి మాట్లాడుతూ ఉండేటటువంటి దేవుడు, మాట్లాడాలని కోరుకునేటటువంటి దేవుడు, మౌనంగా ఉండాలని చెప్పి కోరుకునేటటువంటి దేవుడు కాదు. ఎందుకంటే బైబిల్లో మొట్టమొదటి నుంచి కూడా మనం దేవుణ్ణి ఏ విధంగా చూస్తామంటే, He is a God who talks and speaks. మాట్లాడేటటువంటి దేవుడు ఆయన. ఈ దినమున నీతోటి ఆయన మాట్లాడాలని చెప్పి ఆయన కోరుకుంటూ ఉన్నాడు. ఆయన ఎన్నుకునేటటువంటి పద్ధతి ఆయనకు వదిలేద్దాం. ఫలాని విధంగా మాట్లాడదేవని చెప్పి నేను ఆయనకి చెప్పలేను, ఆయన ఇష్టం వచ్చినట్లు మాట్లాడచ్చు. ఆ విధంగా నేను ప్రార్థన చేసేటప్పుడు దేవుడు, ఆ ప్రార్థన దేవుడు ఎందుకు అంత ఇష్టపడ్డారో నాకు తెలియదు. కళ్ళు మూసుకొని ప్రార్థన చేస్తుంటే సడన్గా నాకు ఒక దర్శనం వచ్చింది. ఆ దర్శనంలో ఏం కనిపించిందంటే, తెల్లటి పావురం, తెల్లటి పావురము సడన్గా వచ్చి నా భుజం మీద వాలింది. ఆ తెల్లటి పావురము నేను ఇట్లా కూర్చొని ప్రార్థన చేస్తూ ఉంటే నా వడిలో ఆ చేతుల దగ్గరకు వచ్చి కూర్చుంది. ఈ అద్భుతమైనటువంటి దృశ్యము ఏంటి? తెల్లటి పావురము ఎక్కడి నుంచి? మీరు కానీ బైబిల్ చదివేటటువంటి వాళ్ళైతే వెంటనే మీకు తెల్లటి పావురం అంటే ఏంటో అర్థమైపోతుంది. ఆయన తెల్లటి పావురం వలె ఆయన దేవుని కుమారుడైనటువంటి క్రీస్తు ప్రభువు మీదకి దిగి వచ్చాడు. పరిశుద్ధాత్మ ఆయన మీదకి దిగి వచ్చింది. నేను ఇప్పుడు చెప్పేటటువంటి దేవుడు ఆ పరిశుద్ధాత్మ, ఆ తెల్లని పావురము నాకు అనుగ్రహించి, లేదంటే పరిశుద్ధాత్మ అభిషేకం అని చెప్పి నేను చెప్పడం లే, అభిషేకం వేరే, తర్వాత రేపు నాకు టైం ఉంటే ఒకవేళ దాన్ని మాట్లాడితే మాట్లాడతా. అభిషేకం గురించి మాట్లాడలే. ఆయన ప్రార్థన ఎంత ఇష్టపడ్డాడు అనేటటువంటి విషయాన్ని నేను మీతో చెప్తూ ఉన్నానండి. దేని విషయమో? పరిశుద్ధత విషయంలో, నీ హృదయాన్ని పరిశుద్ధంగా ఉంచుకునేటటువంటి విషయంలో నువ్వు పడేటటువంటి శ్రమ, లేదంటే దాన్ని కోరుకున్నప్పుడు దేవుడు ఎంతో ఇష్టపడతాడు నీ ప్రవర్తనని, నీ హృదయాన్ని గురించి ఆయన ఇష్టపడతాడు, ఆయన సంతోషిస్తాడు. ఆ దినమే నాకు ఆ దర్శనం ఎందుకు ఇచ్చాడు, ఆ పరిశుద్ధాత్మ నా మీదకి ఎందుకు వచ్చి వాలింది అంటే దానికి కారణం ఏమిటి అంటే, నేను ఒప్పుకున్నాను చూసారా, దేవా నా జీవితంలో మత్సరం ఉంది, దేవా నా జీవితంలో అసూయ ఉంది, దేవా నా జీవితంలో వేషధారణ ఉంది, నా జీవితంలో కపటం ఉంది అని చెప్పి దేవుడి దగ్గర నేను ఒప్పుకున్నప్పుడు దేవుడికి ఆ ప్రార్థన ఇష్టమైంది. ఆ పరిశుద్ధత దేవుడికి అంత ఇష్టమైనటువంటిది. ఆ మాట చెప్పేదానికి నేను ఈ అంతా చెప్పాల్సి వచ్చిందండి. నువ్వు చేసేటటువంటి ప్రార్థన నీ పరిశుద్ధత కోసం నువ్వు చేసినప్పుడు దేవుడికి ఆ ప్రార్థన ఎంతో ఇష్టమైనటువంటిది. నీ ప్రవర్తన విషయమై, నీ నడత విషయమై దేవుడి దగ్గరికి వెళ్ళి నువ్వు మొరపెట్టి, దేవా ఇది నా జీవితంలో ఉంది. ఎంతమంది క్రైస్తవులు అని పిలువబడేటటువంటి వాళ్ళు, ప్రార్థనలు చేసేటటువంటి వాళ్ళు, సంఘాలకి వెళ్ళేటటువంటి వాళ్ళు, ఉపవాసాలు ఉండేటటువంటి వాళ్ళు, దేవుని వాక్యం పంచుకునేటటువంటి వాళ్ళు ఎంతమంది నోటి మీద అదుపు లేనటువంటి వాళ్ళు ఎంతమంది అండి? చాలామంది, చాలామంది. వాళ్ళని మీరు ఇళ్లల్లో చూడాలా, స్త్రీలు కావచ్చు, పురుషులు కావచ్చు, బయట ఒక రకంగా, ఏమండి ఇంట్లో ఒక రకంగా. వాళ్ళు నోరు తెరిచారంటే అక్కడ నిలబడలేము. అంత కఠినమైనటువంటి మాటలు వస్తాయి నోట్లో నుంచి. శూలాలతో పొడిచినటువంటి భావం కలిగించేటటువంటి నోటి మాటలు మన నోట్లో నుంచి వస్తాయి. ఒకరి హృదయాన్ని గుచ్చి బాధపరిచి ఏడ్చేటట్లు చేసేటటువంటి నోటి మాటలు మన నోట్లో నుంచి వస్తాయి. ఎవరితో మాట్లాడుతున్నావు? కొడుకుతో కావచ్చు, కుమార్తెతో కావచ్చు, అల్లుడితో కావచ్చు, కోడలతో కావచ్చు, పొరుగువారిని గురించి కావచ్చు, బంధువులను కావచ్చు. నువ్వు మాట్లాడేటటువంటి మాటలు వాళ్ళ యొక్క హృదయాల్ని చీల్చివేసేటటువంటి మాటలు ఉంటాయి. మీకు తెలుసా అండి? మీకు తెలుసా, మీ ప్రార్థనకి జవాబు రాకపోవడము మీరు మాట్లాడేటటువంటి బాధ వ్యతిరేక్తమైనటువంటి మాటలకి బాధ వ్యతిరేక్తమైనటువంటి మాటలకి లింక్ ఉంది తెలుసా మీకు? ఎంతమందికి తెలుసు ఈ మాట? ప్రార్థనకి జవాబు రాకుండా ఉండేదానికి కారణము ఏం చెప్తాడో తెలుసా అండి? యెషయా గ్రంథము యాభై ఎనిమిదిలో దేవుడు వేలు పెట్టి చూపి వేలు పెట్టి చూపి తిరస్కరించుటయు బాధ వ్యతిరేక్తమైనటువంటి మాటలు మాట్లాడుటయు. ఎప్పుడైనా ఆలోచిస్తామా మనము? మనము మాట్లాడేటటువంటి మాటలు దేవుడికి ఎంతో దుఃఖాన్ని, బాధని, వేదన్ని కలిగిస్తున్నాయని చెప్పి మీరు ఎప్పుడైనా ఆలోచించారా? పరిశుద్ధతను గురించి మనం మాట్లాడుకుంటూ ఉన్నాం. నేనేం చేస్తున్నానంటే పరిశుద్ధతకి నీ ఆశీర్వాదాలకి లింక్ ఉందని చెప్పి చూపిస్తూ ఉన్నా. పరిశుద్ధతకి నువ్వు చేసేటటువంటి ప్రార్థనలకి జవాబు రాకపోవడానికి లేదంటే జవాబు వచ్చేదానికి లింక్ ఉంది అని చెప్పి చెప్తున్నా నేను. మీకు అర్థమవుతుందా అండి? మీరు చేసేటటువంటి ప్రార్థనలకి ఎందుకు జవాబు రావడం లేదనేటటువంటిది పరిశుద్ధతకి లింక్ ఉంది, రాకపోవడానికి కూడా లింక్ ఉంది. దాని విషయమై మీరు దేవుడితో నీ హృదయంతో నువ్వు పోరాడాల. ఏమండి చూడండి, నేను ఒక తప్పు చేసిన తర్వాత దేవుడి దగ్గరికి వెళ్ళి యేసయ్యా నీ రక్తంతో నన్ను కడుగు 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 అని చెప్పి ప్రార్థన చేయడం సులువు. ఒక అరగంట సేపు నేను మాట్లాడతా, యేసయ్యా నీ రక్తంతో కడుగు కడుగు అని చెప్పి. విషయం ఏంటంటే మనం ఏం చెప్తున్నామంటే దేవుడితోటి ఆయన ఏదో అయిష్టంగా ఉన్నట్టు రక్తంతో కడిగేదానికి, నువ్వేదో ఇష్టంగా ఉన్నట్టు, ఆయన అయిష్టంగా ఉంటే అయ్యా నీ రక్తంతో కడుగు కడుగు అని చెప్పి యేసు ప్రభు దగ్గరికి మాట్లాడడం ఎట్టుంటుందంటే, ఆయనే రక్తం నీ కోసం దారబోసాడు, నువ్వు అడిగితే చేయలే ఆయన. ఆయన నీ దగ్గర కోరుకునేటటువంటిది ఏంటంటే నువ్వు ఒప్పుకున్నావు, పాపం ఒప్పుకున్నావు, కానీ దాని విషయమై నువ్వు దైవ చిత్తానుసారం దుఃఖం కలిగి విడిచిపెట్టమని చెప్పి దేవుడు నీ దగ్గర నుంచి కోరుతున్నాడు. నేను దేవుడి దగ్గరికి వెళ్ళి యేసు ప్రభు దగ్గరికి యేసయ్యా నీ రక్తంతో కడుగు, యేసయ్యా నీ రక్తంతో కడుగు అని చెప్పి అనడం వల్ల ప్రయోజనము నీకు లేదు, దేవుడికి లేదు. అది కాదు నువ్వు చేయాల్సినటువంటి ప్రార్థన. నువ్వు చేయాల్సినటువంటి ప్రార్థన ఏంటి అంటే, అడిగావు, నీ రక్తంతో కడుగు, అడుగు, దేవుడు చేస్తాడు. కానీ అదే సమయంలో దానికి లింక్ ఏంటి అంటే, నువ్వు చేసినటువంటి దాన్ని దేవుడి దగ్గర ఒప్పుకొని దాన్ని తొక్కేసేదానికి, తోసేసేదానికి, విడిచిపెట్టేదానికి ప్రయత్నం చేయి. అది దేవుడికి సంతోషం. అది పరిశుద్ధతలోనికి నిన్ను నడిపిస్తుంది. పరిశుద్ధత లేకుండా ఎవ్వడు కూడా దేవుణ్ణి చూడలేడు. వాళ్ళకి మనకి ఉండేటటువంటి తేడా ఏమిటో తెలుసా అండి? మీకు అర్థమవుతుందా? వాళ్ళు అంటే అర్థమవుతుందా? వాళ్ళకి మనకు ఉండేటటువంటి తేడా ఏమిటి అంటే ఇదే. వాళ్ళ దేవుళ్ళకి మన దేవుడికి ఉండేటటువంటి తేడా అదే. వాళ్ళు మహత్యాలు చేస్తారు, వాళ్ళు చెప్పుకుంటారు, కానీ ఈ దేవుడు పరిశుద్ధుడైనటువంటి దేవుడు, అద్భుతమైనటువంటి దేవుడు. సో ప్రార్థన చేసేటప్పుడు దేవుని యొక్క జవాబు చాలా సత్వరము, వేగరము నీ దగ్గరకు వస్తుంది. నాకు ప్రార్థన రాలేదు రాలేదు అని చెప్పి దేవుడి దగ్గర ఏడ్చేదాని బదులు వాక్యం, ఇందాక మనం చెప్పుకున్నాం, వాక్యం చదివి అయ్యా ఏంటి సమస్య ఏంటి, what is the problem with my heart, నా హృదయంతో సమస్య ఏంటి అనేటటువంటి దాన్ని నువ్వు పరిశీలించుకుని దాన్ని వదిలిపెడితే దేవుడి యొక్క జవాబు నీ దగ్గరికి వస్తుంది. దేవుడు ఎట్లుంటాడంటే, మన దేవుడు, మన బైబిల్లో కనిపించేటటువంటి దేవుడు ఎట్లుంటాడంటే, మాట్లాడేదానికి మనతో మాట్లాడాలని, బయలుపరచాలని, మనకి చెప్పాలని చెప్పి ఆయనకు ఆశ ఉంటుంది. కేవలము ప్రార్థనలో కూర్చున్నప్పుడు మాత్రమే దేవుడు మాట్లాడు. ప్రార్థనలో కూర్చున్నప్పుడు మాట్లాడతాడు, ప్రార్థనలో లేనప్పుడు కూడా మాట్లాడతాడు. నువ్వు ప్రార్థనలో కూర్చున్నప్పుడు మాట్లాడతాడు, ప్రార్థనలో లేనప్పుడు కూడా మాట్లాడతాడు. అది ఆయనకి ఇష్టం. ఎందుకు? నువ్వు ఆయన కుమార్తెవు కాబట్టి ఆయనకి ఇష్టం. ఎందుకంటే నువ్వు ఆయన రక్తం, కుమారుడి రక్తం చేత కడగబడ్డావు కాబట్టి, నువ్వు పరిశుద్ధపరచబడ్డావు కాబట్టి, ఆయన గృహంలోనికి నువ్వు తేబడ్డావు కాబట్టి ఆయనకి ఇష్టం. ఆయన చెప్పాలని చెప్పి అనుకుంటాడు. కానీ ఆయన హృదయాన్ని బట్టి నువ్వు ప్రవర్తించాలి. ఆయన దేన్ని కోరుకుంటాడు నువ్వు ఒకసారి ఆలోచించు. ఒకసారి నేను ప్రార్థన ఏం చేయడం లేదు, జస్ట్ సోఫాలో కూర్చొనున్నా, దేవుణ్ణి గురించి ఆలోచిస్తున్నానో లేదో కూడా నాకు తెలీదు, ఇంకేదైనా చేస్తున్నానో కూడా నాకు తెలియదు, జస్ట్ కూర్చొని దేని విషయమైనా ఆలోచిస్తున్నామని నాకు తెలియదు. సడన్గా దేవుడు ఒక మాట నాతో మాట్లాడాడండి. ఆ మాట ఏంటి అంటే అండి, ఎందుకు చెప్తా ఈ ఇది ఎందుకు చెప్తున్నా అంటే, మీతో ఎందుకు పంచుకుంటున్నానంటే కారణం ఏమిటి అంటే అండి, నీతో మాట్లాడాలని దేవుడు ఎంత ఆశపడుతున్నాడు అనేటటువంటి విషయాన్ని చెప్పేదానికి చెప్తున్నా. అంతేగాని నా గొప్పతనాన్ని చెప్పుకునేదానికి, లేదంటే నేను భక్తి పరుడిని చెప్పుకునేదానికి నేను చెప్పడం కాదు. ఎట్లుంటుందంటే ఆయన మనసు అట్లుంటుంది. ఆడ కూర్చొని అక్కడ ఉంటుంటే సడన్గా దేవుని యొక్క వాక్యం నా లోపల నుంచి బయటకు వచ్చింది.
నీవు నీరు కట్టబడిన తోట వలె ఉబుకుచుందువు అనేటటువంటి మాట యెషయా గ్రంథము యాభై ఎనిమిదిలోనే ఎక్కడో రాయబడింది. ఆ అది ఆ మాట చూడండి, దేవుడు కొన్నిసార్లు మాట్లాడినప్పుడు స్వరం ఇచ్చి మాట్లాడతాడు. స్వరం ఇచ్చి మాట్లాడడం అంటే ఆడిబుల్ వాయిస్. ఆడిబుల్ వాయిస్ అంటే ఇప్పుడు నేను మాట్లాడేటటువంటిది మీరు చెవులతో వింటూ ఉన్నారు, అది ఒక రీతి. అట్లా కూడా మాట్లాడతాడు దేవుడు. కానీ దేవుడు ఆ విధంగా మాట్లాడాలని చెప్పి నేను కోరుకోను. ఒకసారి దేవుడు నాతో మాట్లాడు, ఆ స్వరము విన్న తర్వాత నేను చిగురుట్లాగా చిగురుటాలాగా వణికిపోయా. అంత భీకరంగా ఉంటుంది, అంత భీతి కలిగించేటటువంటి స్వరం అయి ఉంటుంది దేవుని యొక్క స్వరము. ఆ విధంగా మాట్లాడాలని చెప్పి నేను కోరుకోవడంలే. కానీ దేవుడు తన మెల్లనైనటువంటి స్వరంతో నా యొక్క అంతరంగంలో నుంచి నాతో మాట్లాడితే నాకు చాలా సంతోషము, నెమ్మది. అది ఇంకొక పద్ధతి. ఆయన ఈ లోపల నుంచి ఒక వాక్యము నేను అనుకోకుండా నా హృదయంలో నుంచి అది అట్లా బయటకు వచ్చింది. నా స్వరం కాదు అది, బయట నుంచి విన్నటువంటి స్వరం కాదు, దానికై అదే హృదయంలో నుంచి పుట్టుకొని వచ్చినటువంటి వాక్యము. నా ప్రమేయం లేకుండా, నా ప్రోద్బలం లేకుండా, నేను దాని గురించి ధ్యానించకుండా ఉండనప్పుడు నా హృదయంలో నుంచి ఒక వాక్యం పుట్టుకొని వచ్చింది. నీవు నీరు కట్టబడినటువంటి తోట వలె ఉబుకుచుందు. యెషయా గ్రంథంలో యాభై ఎనిమిదిలో అనుకుంటే ఒక దగ్గర రాయబడినటువంటి మాట్లాడు, సింపుల్గా మాట్లాడాడు అంతే. ఆ మాట ఎందుకు చెప్తున్నానంటే అండి, మన ప్రవర్తన అనేటటువంటిది దేవుని యొక్క స్పందనని ప్రభావితం చేస్తుంది, నీ ప్రార్థనని ప్రభావితం చేస్తుంది. చూడండి, ఎంత కాలం నుంచి తల్లులు బిడ్డల రక్షణ కోసం ప్రార్థన చేస్తూ ఉంటారు కదా, అవునా అండి? ఎంతోమంది చేస్తుంటారు. భర్తలు మారాలని చెప్పి ఎంతమంది తల్లులు ప్రార్థన చేస్తూ ఉంటారు. భార్యలు మారాలని చెప్పి ప్రార్థన చేసేటటువంటి బిడ్డలు ఉన్నారు. ఆర్థిక పరిస్థితులు మారాలి అని చెప్పి ప్రార్థన చేసేటటువంటి వాళ్ళు ఎంతోమంది ఉంటారు. ఆరోగ్యం కోసం ప్రార్థన చేసేటటువంటి వాళ్ళు ఎంతోమంది ఉంటారు. అవన్నీ కూడా దేవుడు వింటూ ఉన్నాడు. దేవుని యొక్క జవాబు పొందుకునేదానికి నువ్వు నేను అనుసరించవలసినటువంటి ఒక ముఖ్యమైనటువంటి ఆ జవాబులు నా జీవితంలో నీకు ప్రవేశించాలంటే నేను పరిశుద్ధత అనేటటువంటి దాన్ని నేను ఆచరణలోనికి తీసుకొని రావాలా. అన్ని విషయాల్లో నేను చాలా జాగ్రత్తగా ఉండాల. ఒకసారి మా పాపకి హైదరాబాద్లో సెల్యులార్ మాలిక్యులార్ బయాలజీ అని ఒక ఇన్స్టిట్యూట్ ఒకటి ఉంది. దానికి అప్లై చేసింది ఒక ఫార్టీ డేస్ ట్రైనింగ్ కోసం అప్లై చేసింది. టైం అవుతుంది, ఇంతవరకు వాళ్ళ దగ్గర నుంచి ఏమీ రెస్పాన్స్ రావడం లే. నేను దాని విషయమై దేవుని ప్రార్థనలో అడుగుతూ ఉన్నా, అయ్యా ఈ డోర్, ఈ తలుపు అనేటటువంటిది నా బిడ్డకి తెరువు, దాంట్లో అడ్మిషన్ అనుగ్రహించు, దాంట్లో ఎంట్రీ అనుగ్రహించు అని చెప్పి దేవుడితో మాట్లాడుతూ ఉన్నా. దేవుడితో మాట్లాడుతూ ఉన్నాను. కొద్ది రోజులు గడిచింది. సడన్గా ఒకరోజు ప్రొద్దున్నే లేసేటటువంటి, చూడండి గుర్తుపెట్టుకోండి ఒక విషయం చెప్తా. దేవుడు మీరు బాగా ప్రార్థనలో ఉండి దేవుడు వాక్యాన్ని పట్టుకొని రాత్రి పగలు ఉండేటప్పుడు దేవుని యొక్క వాక్యము, దేవుని యొక్క ఆత్మ తెల్లవారి మీరు లేసేటప్పుడు చాలా చాలా మాట్లాడతాడు, చాలా మాట్లాడతాడు ఆయన మీతోటి వాక్యం ద్వారా, ఆలోచనల ద్వారా. ఆయన తలంపులు అన్నీ కూడా మీ హృదయంలోనికి పెట్టేటటువంటి సమయం అది. ఎప్పుడు అంటే నువ్వు వాక్యాన్ని ధ్యానించి ప్రార్థనలో నిలబడి దాంట్లో కొనసాగుతున్న ప్రవర్తనప్పుడు ఈ సమయాన్ని దేవుడు చాలా తీవ్రంగా ఉపయోగించుకుంటాడంట. ఈ టైం ఉంది చూసారా, ఈ తెల్లవారేటటువంటి సమయం, నువ్వు లేచేటటువంటి సమయం, ఎర్లీ మార్నింగ్ అనేటటువంటి నీ జీవితంలో ముఖ్యమైనటువంటిది. ఆ సమయంలో దేవుడు నీతో మాట్లాడేటువంటి సమయం. అయితే ఆ మాట్లాడేటప్పుడు దేవుడు సడన్గా నాకు ఒక మాట ఇచ్చాడు, నీ ఆశ భంగము కానేరదు. నా బిడ్డ కోసం ప్రార్థన చేస్తూ ఉన్నా, అడ్మిషన్ కోసం ప్రార్థన చేస్తూ ఉన్నా, దేవుడు ఆ మాట నాకు ఇచ్చాడు. ఏమని చెప్పి చెప్పాడు? నీ ఆశ భంగము కానేరదు. రెండు రోజుల తర్వాత అడ్మిషన్ వచ్చింది. దేవుడు అంత రెడీగా ఉంటాడు, దేవుడు అంత రెడీగా ఉంటాడు. కానీ నేనేం చేయాలంటే నా యొక్క ప్రవర్తనని నేను మలచాల, నా హృదయాన్ని నేను వంచాల, నాకు ఇష్టం లేకపోయినా కొన్ని పనులు నేను చెయ్యాల. దాన్నే ఏమంటామంటే బైబిల్లో ఏమంటామంటే నన్ను నేను ఉపేక్షించుకోవడము అంటారు బైబిల్లో. ఏమండి ఏమంటారు? నన్ను నేను ఉపేక్షించుకోవడము, నా ఆలోచనల విషయంలో, నా తలంపుల విషయంలో, నా నోటి మాటల విషయంలో, నా ప్రవర్తన విషయంలో, అన్ని విషయంలో నన్ను నేను వెనక్కి లాక్కుని నా ఇష్ట ప్రకారం నేను చేయాలని చెప్పి అనుకోవడంలే, నా శరీరమైన మనసు ప్రకారం నేను ప్రవర్తించాలనుకోలే. యేసు ప్రభుకి ఏది ఇష్టమో దాన్ని కొంచెం ఆలోచించి, యేసు ప్రభుకి ఏది ఇష్టమో దాని గురించి కొంచెం తలపోసి, దేవుని యొక్క చిత్తం ఏందో గ్రహించి, ఆయనకి ఇష్టమైనదో గ్రహించి దాని ప్రకారం చేసేదానికి నన్ను నేను వెనక్కి లాక్కుని దాని ప్రకారము మాట్లాడడము, దాని ప్రకారం ప్రవర్తన మలుచుకోవడం అనేటటువంటిది నేను చేయాల్సినటువంటి పని. అది నువ్వు చేయాలా. దాన్నే ఏమంటామంటే బైబిల్లో నన్ను నేను లేదంటే మీరు నేను ఉపేక్షించుకోవడం అంటే we are dying to self. దేవుని యొక్క చిత్తము మొదట్లోకి వస్తుంది, నా ఆలోచన వెనక్కి, దాన్ని ఉపేక్షించుకోవడం అంటాం. బాప్తిసం ఇచ్చి యోహాను ఏమంటాడంటే, నేను తరగవలసి ఉన్నది, ఆయన హెచ్చవలసి ఉన్నది. నా హృదయంలో నేను తరిగిపోవాలి, యేసు ప్రభువు హెచ్చింపబడాల. నాకు వచ్చేటటువంటి ఆలోచనలు, తలంపులు, నా శారీరకమైనటువంటి మనసు అవన్నీ కూడా క్రిందకి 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 వెళ్ళిపోవాలా. యేసు ప్రభు యొక్క ఆలోచనలు, ఆయన మైండ్ అనేటటువంటివి పైకి రావాల.
ఇదంతా కూడా పరిశుద్ధతలో భాగం అంట. ఇది మీరు ప్రయత్నించి చూడండి, దేవుడు మీ ప్రార్థనలకి ఎంత త్వరగా జవాబిస్తాడు, ఎంత సంతోషంగా మీతోటి సంభాషణ లేదంటే చేస్తాడో మీరు తెలుసుకుంటారు. పరిశుద్ధత అనేటటువంటిది మనము ప్రాక్టీస్ చేయాలి, ఆచరణలోనికి తీసుకొని రావాలి. ఇంకొక విషయం చెప్పి నేను యాక్చువల్గా ఈరోజు మీతోటి నేను మీతో సాక్ష్యం చెప్పి ఆ తర్వాత ఆ వాక్యంలోకి పోదామని చెప్పి నాకు ఆలోచన ఉన్నింది. మరి ఇక్కడికి వచ్చి కూర్చున్న తర్వాత ఇదిగో ఈ ఆలోచన వచ్చింది, దాని ప్రకారం నేను ఈ వాక్యం చెప్తున్నా. రేపు చెప్పేటప్పుడు నా సాక్ష్యం గురించి కూడా మీరు చెప్తా. దేవుడు నీ పట్ల నా పట్ల ఎంత శ్రద్ధ కలిగి ఉంటాడంటే అండి, కొన్నిసార్లు నీ అవసరతల్ని ఎరిగి నీకు ఏమి కొరతో, నీ అవసరత ఏంటో, ఏ విషయంలో నువ్వు నిస్సహాయంగా ఉన్నావో, చేతగాకుండా ఉన్నావో, నువ్వు ప్రయత్నించినా ఏమీ చేయలేవో అవన్నీ దేవుడికి తెలుసు. అవన్నీ ఎరిగి ఆయన ఏం చేస్తాడంటే, కొన్నిసార్లు నువ్వు ప్రార్థన చెయ్యకముందే దేవుడు నీ యొక్క అవసరతకి లేదంటే నీ ప్రార్థనకి జవాబిస్తాడు. బైబిల్లో ఒక దగ్గర ఒక మాట ఉంది, ఏమని ఉందంటే, వారు వేడుకొనక మునుపే నేను వారికి ఏమనింది, ఉత్తరం ఇచ్చేదననుంది. ఏమనింది? వారు వేడుకొనక ముందే నేను వారికి ఉత్తరం ఇచ్చేదను అనుంది. వారు ఇంకనూ మాట్లాడుచుండగా ఇదిగో నేను ఇక్కడ ఉన్నాను అని చెప్పి దేవుడు అంటాడంట. విమోచించబడినటువంటి జనులతోటి, రక్షింపబడినటువంటి జనులతోటి, ఆయనతో నడిచేటటువంటి జనులతోటి. నా బిడ్డకి ఫీజు కట్టుకోవాలండి, కాలేజ్ ఫీజు కట్టుకోవాలి. ఆ కాలేజ్ ఫీజు కట్టుకునేదానికి నా దగ్గర డబ్బులు లేవు. కాలేజీలో అడ్మిషను, బయట కంట్రీలో అడ్మిషన్ తెచ్చుకొని దాన్ని చదివించుకునేదానికి నా దగ్గర డబ్బులు లేవు. తప్పకుండా అప్పన్న తెచ్చుకోవాలా, లేదంటే బ్యాంకులో ఏదైనా చేసుకోవాలా. మా పాప బయట యూనివర్సిటీకి అప్లై చేసిందని చెప్పి నాకు తెలియదు. ఆమె చేస్తూ ఉంది, అంతా చేసేసిన తర్వాత అంతా అయిపోయిన తర్వాత ఇదిగో ఫీజు కట్టాలా, ఇంత డబ్బు కావాలా అని చెప్పింది. అంత డబ్బా అని తర్వాత నేను అనుకున్నా. కానీ ఇవన్నీ జరగకముందు, ఈమె అప్లై చేయకముందు, నాకు చెప్పకముందు, ఈ ఫీజు ఇంత డబ్బులు నాకు కావాలని చెప్పకముందు, ఒకానొక దినాన నేను జస్ట్ అట్లా పడుకుని తెల్లవారి లేచి అట్లా లేసే ముందు ఒక స్వరం నాకు వినిపించింది. అది ఏంటి అంటే, your loan is granted అని చెప్పి స్వరం వినిపించింది. ఏంటి లోన్ ఏంటి, నేను లోన్కి ఎప్పుడు అప్లై చేయలే, లోన్ కావాలని చెప్పి ఎవరి దగ్గర అడగలే. అప్పటికి నా పాప మాతోటి ఇంకా నాకు అప్లై చేశాను, నాకు ఇంత ఫీజు అవుతుంది, ఇంత డబ్బులు కావాలని చెప్పి నేను అడగలే, ఈ ప్రాసెస్ అంతా నాకు రాలే. ఇవన్నీ ఏమి జరగకముందు ఒక రెండు నెలల ముందు నాకు తెల్లవారి కాలం లేచేటప్పుడు ఒక స్వరం, అద్భుతమైనటువంటి స్వరం వినిపించి your loan is granted అని వచ్చింది. అది ఆలోచించిన తర్వాత నా ఏందోలే నాకు సంబంధించినటువంటిది కాదు, ఇంకెవరికో అని చెప్పి నేను ఏంటి లోను నాకేం సంబంధం తెలియదు. వన్ అండ్ హాఫ్ మంత్స్ తర్వాత, టూ మంత్స్ తర్వాత అప్పుడు వచ్చి మా పాప చెప్తుంది, నేను దీనికి అప్లై చేశాను, నాకు దీనికి అడ్మిషన్ వచ్చింది, దీనికి ఇంత లోన్ కావాలా అని చెప్పి. అప్పుడు బ్యాంకుల చుట్టూ నేను, అయా బయటికి వెళ్ళేదానికి లోన్ కావాలా, ఇంత ఇంత ఖర్చు అవుతుంది అని చెప్పి. ప్రతి బ్యాంకు నో నో నో, ఏ బ్యాంక్ వాళ్ళు కూడా లోను ఇస్తామని చెప్పి చెప్పలే మాతో. ఏ బ్యాంకు కూడా ఇస్తలే. ఒక్కటే ఒక బ్యాంక్, అన్ని బ్యాంకులతో పాటు దానికి అప్లై చేశాను. జస్ట్ పోబోయే ముందు వాళ్ళు ఒక మెసేజ్ పెట్టారు, your loan is granted, నీ యొక్క లోను గ్రాంట్ అయింది. ఇప్పుడు అర్థమైంది నాకు, దేవుడు అసలు ఏమి ప్రారంభం కాకముందు, ఏమి చేయకముందు ఆయన అప్పుడు చెప్పాడు నాకు, ఏమని, your loan is granted అని చెప్పి. ఈ మాట నేను ఎందుకు చెప్తున్నా అంటే, నువ్వు ఆరాధించేటటువంటి దేవుడికి నీ యొక్క శ్రమ గురించి తెలుసు, నీకు రాబోయేటటువంటి కష్టం గురించి తెలుసు, బాధ గురించి తెలుసు, వేదన గురించి తెలుసు, నువ్వు చేయలేవని కూడా దేవుడికి తెలుసు. కానీ ఆ దేవుడు ఆయన నువ్వు వేడుకొనక మునిపే ఉత్తరం ఇచ్చేటటువంటి దేవుడు, కార్యమును సఫలము చేసేటటువంటి దేవుడు ఆయన. అది నా వ్యక్తిగతమైనటువంటి అనుభవం. నేను ఎవరినో గురించి దేవుడు ఇట్లా చేసాడు అని చెప్పి వేరే ఒక అనుభవాన్ని తీసుకొచ్చి మీతో చెప్పడం లే. కొంతమంది వేరే అనుభవాలను తీసుకొచ్చి ఆయనకి ఇట్లా చేసాడంట అని చెప్పి చెప్తారు. కానీ నేను ఆ విధంగా చెప్పడం లే, నా అనుభవాన్ని నేను మీతో చెప్తూ ఉన్నా. మీరు వేడుకొనక మునిపే నేను నీకు ఉత్తరము ఇచ్చేదను. అటువంటి దేవుడు అండి మన దేవుడు. నీ దగ్గరికి అవసరం, నీకు అసలు అవగాహన కూడా ఉండదు, ఇది రాబోతుంది నా మీదకని. అప్పుడే దేవుడు సిద్ధపరుస్తాడు. నేను నీతో చెప్పేటటువంటిది ఏమిటి అంటే, నిన్ను నువ్వు ఉపేక్షించుకొని, నీ ప్రవర్తనని మార్చుకొని, దేవుని యొక్క పరిశుద్ధతలో ఎదిగేదానికి నువ్వు పోరాటం చెయ్యి, ప్రయాసపడు, దానికోసం వెనక్కి లాక్కో. బాధ కలిగినా ఓర్చుకో, బాధ కలిగినా సహించు. క్రైస్తవ జీవితంలో బాధ లేకుండా ఉండదు. చెప్తున్నాను వినండి, క్రైస్తవ జీవితంలో బాధ అనేటటువంటి లేకుండా ఉండదు. భార్య భర్త వల్ల బాధపడుతుంది, భర్త భార్య వల్ల బాధపడతాడు, పిల్లలు తల్లిదండ్రుల వల్ల బాధపడతారు, బా తల్లిదండ్రులు పిల్లల వల్ల బాధపడతారు, బంధువుల వల్ల బాధపడతారు, సూటిపోటు మాటలు ఉంటాయి, ఎత్తిపొడుపులు ఉంటాయి, లోపాలు ఉంటాయి, అనేక రకాలైనటువంటి ఇవన్నీ కూడా ఉంటాయండి. అయినా కూడా నువ్వు క్రైస్తవ విశ్వాసంలో జీవించేటప్పుడు నువ్వు యేసు ప్రభుని నువ్వు ముందు పెట్టుకొని, నిన్ను నువ్వు ఉపేక్షించుకొని, ఆయనకి మాత్రం అనుగుణంగా, ఆయనకి ప్రీతికరంగా నడుచుకుంటాను అని నువ్వు డిసైడ్ చేసుకుని నువ్వు నువ్వు వెనక్కి లాక్కుంటే దేవుడు నీతో ఉంటాడు.
దేవుడు నీతో ఉంటాడు అంతే. అంతేగాని ప్రార్థనలో ఉన్నప్పుడు మాత్రమే దేవుడు నీ దగ్గరికి రావడము, అప్పుడు చేస్తాడు, ప్రార్థనలో ఉన్నప్పుడు చేస్తాడు. నేను పరిశుద్ధుడినై ఉన్నాను కనుక మీరును పరిశుద్ధులై ఉండుడి. అంత ముఖ్యమైనటువంటిదండి ఆ ప్రవర్తన అనేటటువంటిది దేవుడికి చాలా ముఖ్యం. నీ ప్రవర్తనని ఈ దినమున మార్చుకో అని చెప్పి దేవుడు చెప్తూ ఉన్నాడు. నీ దగ్గరుండే కఠినత్వము, హార్ష్నెస్ అనేటటువంటిది, అసూయ అనేటటువంటిది, మత్సరం అనేటటువంటిది, సూటిమాటు మాటలు, ఎత్తిపొడుపు మాటలు, ఇతరుల్ని ఇతరులు ఏమంటే కుటుంబాలంటే ఎట్లుంటాయంటే అండి, వాళ్ళ కుటుంబం అంటే వీళ్ళకి పడదు, వీళ్ళ కుటుంబం అంటే వాళ్ళకి పడదు, వీళ్ళ మాటలు అంటే వాళ్ళకి పడవు, వీళ్ళ గురించి మాట్లా రకాలుగా ఉంటాయి. ఇవన్నీ జరిగినా కూడా నువ్వు మాత్రం పరిశుద్ధంగా ఉండాలి, తప్పదు అది. You must be holy. దానికి ప్రత్యామ్నాయం ఏమీ లేదు. There is no substitute for holiness. దేవుడు నీ దగ్గర నుంచి నా దగ్గర నుంచి అది కోరుకుంటున్నాడు. నేను ఆ చిన్న టెక్స్ట్లో నుంచి నాలుగు మాటలు మాత్రమే చెప్పాను మీతోటి. మీరు బైబిల్ కానీ చదువుతూ ఉంటే అప్పుడు పరిశుద్ధత అనేటటువంటిది ఏంటో దేవుడు మీకు అవగాహన చేస్తాడు. మీ యొక్క నడక దేవుడితోటి, మీ యొక్క సంబంధము అది చాలా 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 ఎన్రిచ్ అవుతుంది. ఎన్రిచ్ అంటే సుసంపన్నంగా మారుతుంది. చాలా సంతోషం వేస్తుంది నీకు జీవితంలో, బలం ఉంటుంది ప్రార్థనలో, చాలా సంతోషం ఉంటుంది. దేవుడు ఆశీర్వదించి దీవించునుగాక యేసు నామంలో, ఆమేన్.